హాయ్ ఫ్రెండ్స్, అందరికీ నమస్తే. ఫ్రెండ్స్, ఈ వీడియో ఏమిటంటే, ఇప్పుడు మధ్యాహ్నం అన్నదానం కూడా శరణ్దే, మార్నింగ్ టిఫిన్ కూడా శరణ్దే వచ్చేసిందే. శరణ్ నాన్ వెజ్ పెట్టాలా అని చెప్పిండ్రి అవ్వలకంతా వచ్చి, అవ్వ తాతలకి. దానికి బిర్యానీ తెప్పించినాము, బిర్యానీ పెట్టినాము. ఇప్పుడు బిర్యానీ ఎగ్ మసాలా పెట్టినాము. అవ్వలంతా తింటా ఉంటారు చూడండి. సౌరవ్, శరణ్ వాళ్ళ అల్లరిది సౌరవ్ది బర్త్‌డే ఇప్పుడు, 2 ఇయర్స్ బర్త్‌డే వాళ్ళ అక్క కొడుకుది. సౌరవ్ కోసం అన్నదానం చేసినారు, సౌరవ్ కోసము. అందుకు మీరు వచ్చేసిందే, అందరూ ఆశీర్వాదం ఇయ్యండా శరణ్‌కి, తిరిగా సౌరవ్‌కి అందరూ కూడా ఆశీర్వాదం ఇయ్యండా, చల్లగా ఉండాలా అని. చాలా మంచి మనసు శరణ్‌కి. శరణ్ చాలా అన్నదానం చేసినారు మన దీనికి వచ్చేసిందే. అవ్వతాతలు బాగుండాలని కోరుకుంటా ఉంటారు ఎప్పుడూను. ఇది ఫ్రెండ్స్ ఇప్పుడు వీడియో. ఇది చూడండి, ఇప్పుడు అవ్వలంతా తింటా ఉంటారు. అడుగుతారు చూడండి ఏమేమి చేసినామని.
ఆ పీస్ మీరు పక్కలో పెట్టేసి రైస్ తినండి. సరే, పీసు సైడ్‌లో పెట్టేసి మీరు రైస్ తినండి. మీరు ఏమేమి ఉందప్పా?
ఇది చికెన్.
చికెన్ బిర్యానీ.
చికెన్ బిర్యానీ, ఆపిల్, ఇది పచ్చడి, చల్లన్నము, చాలా
రసం ఉందండి. రసం కూడా ఇప్పుడే వద్దు, లాస్ట్‌లో వేసుకొని అని చెప్పేసి రసం వేయలేదు. ఇక్కడైతే చూపిస్తానండి. కామాక్షమ్మ, ఏం భోజనం అమ్మా?
బిర్యానీ. బిర్యానీ, కోడిగుడ్డు, ఎల్లడికాయ, చేపన్ను.
సరేమ్మా.
బిర్యానీ, ఉడుకుడుకు బిర్యానీ, తెల్లన్నము, రసము ఆమిటి పోపించుకుంటాము. ఇది గొజ్జు, కోడిగుడ్డుది గొజ్జు.
కోడిగుడ్డు మసాలామ్మా.
కోడిగుడ్డు మసాలా, ఆ అక్క ఆకు, ఇది సేవ్, ఆపిల్ పెట్టిండారు.
రసం అండి, లాస్ట్‌లో వేద్దామని చెప్పేసి అత్తమ్మ వేయలేదు.
ఫ్రెండ్స్, బెంగళూరు ఇంకా వేరే ఇప్పుడు జస్ట్ ఇప్పుడు వచ్చిండారు, ముగ్గురు వచ్చిండారట. అంటే వాళ్ళ కూతురు ఒకరు వచ్చిండారు, ఇద్దరు వచ్చిండారు అవ్వ తాతోళ్ళు చేరాల అని చెప్పేసి మన ఆశ్రమంకి. వాళ్ళు ఒక 2 మంత్స్ ఇంకా ఫోన్ చేస్తా ఉంటే ఇప్పుడు వచ్చిండారంట. అది వీడియో సపరేట్‌గా పెడతాము. ఇంట్లో కూకో పెట్టినాము వచ్చేసి, నేను కొంచెం పోయి భోజనం పెట్టి వాళ్ళకి మాట్లాడిచ్చి ఆ వీడియో కూడా మీకు ముందుకు తెస్తాము. సౌరవ్‌కి శరణ్‌కి మంచి ఆశీర్వాదం ఇండియా, వాళ్ళు చల్లగా ఉండాలా అని చెప్పేసి. మా వీడియో ఇష్టమైంది అంటే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you so much friends, thank you. Friends, అన్నదానం మాత్రము ఫుల్ వీడియో ఉండే ఉంటుంది. మధ్యాహ్నం పూట్ల కానీ అది టిఫిన్ కానీ ఆ ఫుల్ వీడియో ఉంటుంది అన్నదానంది. చూడండి, మన ఛానల్లో ఫుల్ వీడియోలో వస్తుంది ఇది. కంపల్సరీ చూడండి, మా ఛానల్ సపోర్ట్ చేయండి. చాలా మంచి కమెంట్స్ వస్తా ఉంది. Thank you so much friends, thank you.
Biryani అండి.
బిర్యానీ కావాలంటే వేసుకోమని చెప్పు.
White rice.
Biryani ఎవరికైనా కావాలంటే వేసుకోండా.
ఇది ఓకే.
ఫినిష్ చేసుకోండా.
ఇది కోడిగుడ్డు మసాలా అండి. ఎగ్ అంతా వేసాం కదా. ఇది అత్తమ్మ వడ్డించిండేది, శరణ్ వాళ్ళని ఆశీర్వదించిండేది అంతా ఫుల్ వీడియో ఉందండి. ఆ వీడియో చూడండి. Thank you so much అండి, వీడియో చివరి వరకు చూసినందుకు.